శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येషామింది వదాశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూర్వోక్తైవంగన విశేషణ విశిష్టాయానాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పౌడిపల్లగోత్రోద్భవస్య సూర్య సత్యనారాయణ నామధేయస్య కాశీ విశాలాక్షి నామ్నీం రామలింగేశ్వర స్వామి నామధేయస్య సాయి కమలాదేవి నామధేయస్య శ్రియాంశ నామధేయస్య దేవాంశ నామధేయస్య సకుటుంబానాం తదః. సందర్భం ఉందండి. సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాైరారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి పుణ్యలింగేశ్వర స్వామినానుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థమిదా శక్తి అర్చన పూజామహం కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శీకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయ నమః, శ్రీపుణ్యలింగేశ్వర స్వామియే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజామహం సమర్పయామి. శ్రీమన్మహాశ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య పౌడిపాల గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు రామలింగేశ్వర స్వామి నామధేయస్య చిట్టమ్మ నామధేయస్య రామారావు నామధేయస్య బసవరత్నం నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ పెద్దల జ్ఞాపకార్థ సందర్భేన మహాలయ పక్ష సందర్భేన పుష్పపూజ అంచకరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము బహుళపక్షము పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున కొత్తపేట ఎల్బీ నగర్ వాస్తవ్యులు పౌడిపాల గోత్రోపవాసులు కీర్తియేశులు రామలింగేశ్వర స్వామి మరియు చిట్టమ్మ గార్ల అదేవిధంగా రామారావు బసవరత్నమ్మ గార్ల జ్ఞాపకార్థ సందర్భంగా, పూర్వీకుల జ్ఞాపకార్థ సందర్భంగా, పెద్దల జ్ఞాపకార్థ సందర్భంగా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుతున్న వారు కొడుకు కోడలు సూర్య సత్యనారాయణ, కాశీ విశాలాక్షి గారు, అదేవిధంగా మనవడు మనవరాలు రామలింగేశ్వర స్వామి, సాయి కమలా దీప్తి మరియు మనవన్లు మనవరాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు పెద్దల జ్ఞాపకార్థ సందర్భంగా అన్నదానం అందించారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దల పూర్వీకుల జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మలు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి దివ్య ఆశీస్సులతోటి మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఎప్పటి నుంచో రావాలి రావాలి అనుకున్నాం. ఆఖరికి ఈ పితృపక్ష ఈ సమయమున మాకు రావటానికి ఈ అవకాశం దొరికింది. అలాగే ఎక్కడో బయట వాళ్ళకి చేసే కంటే ఇక్కడ వీళ్ళు చేస్తున్న ఇవన్నీ చూసి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన టెంపుల్ కానీ పైన వీళ్ళ యొక్క ఈ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క అరేంజ్మెంట్స్ ఇవన్నీ కానీ చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ మధ్యన జరుపుకుంటే చాలా బాగుంటున్న ఉద్దేశంతో ఇక్కడ మేము రావటం జరిగింది. అలాగే ఇక్కడ వాళ్ళకి ఒక పది మందికి మా చేతులతో మా స్వయంగా వాళ్ళకి అన్నదానం చేసినందుకు చాలా తృప్తిగా ఉన్నది. ఇది ఇంత మేము పూర్వజన్మ సుకృతం అని చెప్పి అనుకుంటున్నాము. మా అమ్మగారు, నాన్నగారు, మా మామయ్య, అత్తయ్య గారి ఒక ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మేము ఈ అన్నదానం చేసినందుకు, ఈ అవకాశం వీటికి కల్పించినందుకు వీళ్ళకి చాలా రుణపడి ఉంటాము.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.